మంచులో పిచ్చుక చెట్టు ఇల్లు. పెద్ద రొట్టె ముక్కను పట్టుకొని భర్త కాకి ఇంటికొచ్చింది. అక్కడక్కడ పడిన గిన్నెలతో కూరగాయలతో ఇల్లు మొత్తం చెత్త కుండీలా తయారైంది. భర్త కాకి అయోమయంగా చూస్తూ పెద్ద రొట్టెని ఇంట్లో ఒక మూల ఉన్న చిన్నపాటి బల్ల మీద పెట్టింది. అప్పుడింట్లో మరొక మూల ఉన్న చెక్కపెట్టె తెరిచి ఉండటం కనపడింది. భర్త కాకికి విషయం పూర్తిగా అర్థమైంది. కిటికీ దగ్గర నిలబడి కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్య పిచ్చుక దగ్గరకు వచ్చింది. ఏమైంది పిచ్చుక, ఇల్లంతా ఇలా చెత్తకుండీలా తయారైంది? తెరిచి ఉన్న మన చెక్క పెట్టెను చూడండి, విషయం అర్థమవుతుంది. చూశాను, పెట్టె తెరిచుంది. ఇందులో అర్థమయ్యే విషయం ఏముంది? నిజం చెప్పండి, ఇంటి కాగితాలు తీసుకెళ్లి నీ ప్రియురాలైన ఆ పావురానికి ఇచ్చారు కదా? ఏం మాట్లాడుతున్నావు పిచ్చుక? నేను పావురాన్ని మర్చిపోయి చాలా రోజులైంది. మన పెళ్లి కంటే ముందు పావురాన్ని ప్రేమించిన మాట నిజమే. కాని ఎప్పుడైతే మన పెళ్లి జరిగిందో అప్పట్నుంచి ఇప్పటి వరకు నేను పావురం దగ్గరికి వెళ్ళలేదు, తనని కలవలేదు. మరి మన ఇంటి కాగితాలు ఆ పావురం దగ్గరికి ఎలా వెళ్ళాయి? ఆడిన అబద్ధాలు చాలు, ఏదైనా విషయం ముఖం మీద చెప్పండి. ఏదైనా విషయం అంటే ఏమిటి నీ ఉద్దేశం పిచ్చుక? మనకిద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నేను నచ్చడం లేదు కదా మీకు? అందుకే కదా మళ్ళీ ఆ పావురం దగ్గరికి వెళ్తున్నావు, తనతో ఉంటున్నావు, తనతో తిరుగుతున్నావు. తనకు అవసరం ఉందని నాకు చెప్పకుండా ఈ ఇంటి కాగితాలు తీసుకెళ్ళి ఇచ్చావు, అంతేనా? ఏం చేసినా ఎన్ని ప్రమాణాలు చేసినా నా మీద నీకు నమ్మకం కలగదని నాకు అర్థమైంది. అనుమానం మరింతగా పెరిగింది. నువ్వు చేస్తున్న పనులు మాత్రం సరిగ్గా ఉన్నాయా? అందుకే పిచ్చుక, నీ అనుమానాన్ని నిజం చేద్దామని మన ఇంటి కాగితాలు తీసుకెళ్ళి నేను పావురానికిచ్చాను. ఇక విషయం ఏంటంటే, నువ్వు నీ ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నేను నా ప్రియురాలు పావురం కలిసి మెలిసి సంతోషంగా కాపురం చేసుకుంటాం. ఇక మీరు మారుతారనే ఆశ నాకు లేదు. మీ మీద విసుగొచ్చింది. నా ఇద్దరు పిల్లలతో కలిసి ఇదే ఇంట్లోనే ఉంటాను. మర్యాదగా ఆ పావురం ఇంటికి వెళ్ళి నా ఇంటి కాగితాలు తీసుకొచ్చివ్వండి. లేదంటే లేదంటే ఏం చేస్తావే పిచ్చుక, ఏం చేస్తావు? గొంతు బాగా లేస్తోంది, మాట పెద్దగా గట్టిగా వస్తోంది. చూడు, కట్నం కింద ఈ ఇల్లు నాకు రాసిచ్చారు. నేను నచ్చినట్టు చేసుకుంటాను, నచ్చిన వాళ్ళకిస్తాను. నువ్వు నీ ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపో. నీకు కట్నం కింద ఇల్లు రాసిచ్చింది నన్ను నా పిల్లల్ని బాగా చూసుకుంటావని, కానీ నువ్వు ప్రేమించిన ప్రియురాలకు తీసుకెళ్లి ఇవ్వడానికి కాదు. వెళ్ళండి, వెళ్ళి ఇంటి కాగితాలు తీసుకొని రండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వేళవుతుంది, వెళ్ళండి. సరే సరే, నేను ఎంత చెప్పినా నువ్వు వినడం లేదు కదా. మళ్ళీ వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తాను అని భర్త కాకి ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. భార్య పిచ్చుక మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. భర్త కాకి పావురం ఇంటికొచ్చింది. ఏమంటుంది తమరి ఇల్లాలు? ఇంటి కాగితాలు తీసుకొని రమ్మని నన్ను పంపించింది. మరి నువ్వేం చేద్దామని అనుకుంటున్నావు? నిన్ను తీసుకొని ఆ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను. నువ్వు రెడీ అయితే మనం ఆ ఇంటికి వెళ్ళిపోదాం.
మనం ఈ ఇంటికి వెళ్తే నీ భార్య పిల్లలు ఎక్కడుంటారు? ఏదైనా చెట్టు ఇల్లుని ఏర్పాటు చేసుకుని ఉంటారు. వాళ్ళెక్కడుంటే మనకెందుకు చెప్పు పావురమా, మనం ఆ ఇంటికి వెళ్దాం పదా. పదా, నువ్వు అంతలా తీసుకెళ్తానని చెప్తుంటే నేను మాత్రం ఎందుకు వద్దంటాను చెప్పు. నేను ఆ ఇంట్లోనే ఉండాలి అంతే, పదండి అని పావురం చెప్పగానే భర్త కాకి పావురాన్ని తీసుకుని ఆ ఇంటి నుంచి బయలుదేరింది. ఇక్కడ భార్య పిచ్చుక ఇంటి మొత్తాన్ని నీట్గా సదిరింది. పిల్లల కోసం ఇంటి గుమ్మం దగ్గర చూస్తుండగా పావురాన్ని తీసుకుని భర్త ఇంటికొచ్చాడు. భార్య పిచ్చుకకి కోపం వచ్చింది. నేను ఈ ఇంటి కాగితాలు తీసుకురమ్మని పంపించాను, దీనిని తీసుకుని ఇంటికి రమ్మని చెప్పలేదు. అది ఇది అని మాట్లాడితే పళ్ళు రాలుతాయి, ఏమనుకుంటున్నావో? నేను నీతో మాట్లాడటం లేదు, నా భర్తతో మాట్లాడుతున్నాను. నన్ను ఇంట్లోకి తీసుకెళ్తారా, నేను చెప్పింది చేయమంటావా కాకి? వద్దు వద్దు పావురమా, నేను నిన్ను ఇంట్లోకి తీసుకెళ్తాను, నిన్ను బాగా చూసుకుంటాను, నువ్వే నాకు ముఖ్యం, ఇంట్లో నుంచి దీనిని నెట్టేస్తాను అని భర్త కాకి భార్య పిచ్చుక మీదకి ఎగిరి కాళ్లతో తన్నింది. అంతే, భార్య పిచ్చుక కింద పడింది. పావురం నవ్వుకుంటూ భర్త కాకిని తీసుకుని లోపలికి వెళ్లి తాళం వేసుకుంది. కింద పడిన భార్య పిచ్చుక లేచింది. అప్పుడే చిలుక వచ్చింది. భార్య పిచ్చుకను తీసుకుని చిగురులేక ఎండిపోయిన చెట్టు దగ్గరికి వచ్చింది. నేను చెప్పినప్పుడే జాగ్రత్త పడుంటే ఈరోజు ఇంత బాధ ఉండేది కాదు కదా పిచ్చుక. ఇప్పుడు చూడు, రోడ్డని పడ్డావు. కాసేపైతే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. చీకటి పడుతోంది, మంచు పడుతోంది, అసలే చలికాలం. పిల్లలతో ఎక్కడుంటావు, ఎలా ఉంటావు? ఇక్కడే ఉంటాను, ఎంత మంచు పడినా సరే. ఆ మంచుకు మా ప్రాణాలు పోయినా మంచిదే. నేను నా పిల్లల్ని తీసుకొని ఎక్కడికి పోయేది లేదు, ఇక్కడే ఉంటాం. నువ్వు నీ మొండితనం అని చెప్పి చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చీకటి పడుతుండగా రాణివాణి అనే పిచ్చుక పిల్లలు స్కూల్ నుంచి ఇంటికొచ్చాయి. మమ్మీ మమ్మీ తలుపు తీ అని తలుపు మీద గట్టిగా కొడుతుంది. తండ్రి కాకి తలుపు తీసి, ఇది మీ ఇల్లు కాదు, ఇంట్లో మీ అమ్మ లేదు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని గట్టిగా పిల్లలను నెట్టేసి తలుపు వేసుకుంటాడు. కింద పడి ఏడుస్తున్న పిల్లల దగ్గరికి తల్లి పిచ్చుకొచ్చింది. వాటిని తీసుకొని చెట్టు దగ్గరికి వెళ్ళింది. జరిగింది మొత్తం పిల్లలకు చెప్పింది. రాత్రయింది. మంచు కురవడం మొదలయింది. ఆ చెట్టు కిందే మంచుకు తడుస్తూ వణుకుతూ తన పిల్లలతో ఉంటుంది. కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్న భర్త కాకి, నన్ను మన్నించు పిచ్చుక, నేనిలా చేసింది మన కోసం, మన పిల్లల కోసం. పావురానికి బుద్ధి చెప్తాను, మళ్ళీ నీ దగ్గరికి వస్తాను అని అనుకుంటూ ఉండగా పావురం పిలిచింది. ఇంట్లో క్యాంప్ ఫైర్ వేసుకుని పావురం కాకి ఎంజాయ్ చేస్తుంటే చలిలో ఒక చెట్టుని ఇల్లులా చేసుకుని ఎండిపోయిన చెట్టు కొమ్మల మీద కట్టెలు పెట్టుకుని ఆ కట్టెల కింద తన పిల్లలతో ఉంటుంది. మంచు పడుతూ ఉంటుంది.
శీతాకాలం తల్లి ప్రేమ. దట్టమైన అడవి, అందులో శీతాకాలం, మంచు కురుస్తూ ఉంటుంది. ఒక పిచ్చుక తల్లి ఆ అడవిలోని చెరువుని కలుపుని ఉన్న చెట్టు మీద గూడు కట్టుకుని ఒంటరిగా నివసిస్తూ తన గుడ్లని చూసుకుంటూ మురిసిపోయింది. ఆ రెండు గుడ్లు ఎప్పుడూ పిల్లలుగా మారతాయని ఎదురుచూడసాగింది. వామ్మో, నా పిల్లలకు చలి పెట్టినా పెడుతుంది అని అనుకుని గూటిలో క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేసుకుంటుంది. ఒక రోజున బాగా ఆ పిచ్చుక తల్లికి బాగా ఆకలవుతూ ఉంటుంది. తెచ్చుకున్న ఆహారం అయిపోవడంతో పిచ్చుక తల్లి ఆహారం కోసం వెళ్ళక తప్పడం లేదనుకుంటూ ఇంట్లో నుంచి బయటకు వచ్చి చెట్టును చూస్తూ, అమ్మా చెట్టు తల్లి, నేను ఆహారం కోసం వెళ్తున్నాను. నా గూటిని, అందులో భద్రంగా ఉన్న నా గుడ్లను కాపాడుతూ ఉండు తల్లి అని వేడుకొని ఆ రోజున ఆహారం కొరకు వెళ్ళింది. అడవంతా తిరిగి తిరిగి అతి కష్టం మీద తనకు కావలసిన ఆహారం సంపాదించుకొని సంతోషపడుతూ తన ఇంటికి వచ్చింది. ఇంట్లో ఉండాల్సిన తన గుడ్లు కనిపించలేదు. కంగారు పడుతూ ఆ గుడ్లను వెతకడం మొదలుపెట్టింది. ఎక్కడ వెతికినా తన గుడ్లు కనపడలేదు. నేను ఆహారం కోసం వెళ్తూ చెట్టు తల్లిని చూడమని చెప్పాను. నేను వెళ్ళినప్పుడు ఉన్న గుడ్లు ఇప్పుడు కనపడటం లేవు అంటే ఈ చెట్టు తల్లి ఏం చేసిందో ఏమో. చెట్టు తల్లిని నిలదీస్తాను అని చెప్పి ఇంట్లో నుంచి చెట్టు మొదట్లోకొచ్చి చెట్టుని కోపంగా చూస్తూ, ఓ చెట్టు తల్లి, నేను ఆహారం కోసం వెళ్ళినప్పుడు నా గుడ్లను చూడమని నిన్ను వేడుకున్నందుకు నీ కళ్ళలో పెట్టి చూసుకున్నావు. ఇప్పుడు నేను ఆహారం తీసుకొనొచ్చాను, నా గుడ్లను నాకిచ్చేయ్ అని వేడుకుంది పిచ్చుక తల్లి. సమయం గడిచిపోతుంది. ఎంత బతిమాలినా చెట్టు తల్లి చలించకపోవడంతో పిచ్చుక కోపంగా, ఏం చెట్టు తల్లి, మర్యాదగా నా గుడ్లను నాకివ్వమ్మా, లేదంటే నిన్ను పొడుస్తాను అని పిచ్చుక తల్లి కోపంగా తన ముక్కుతో కొంచెం కొంచెంగా చెట్టును పొడుస్తూ ఉంటుంది. అప్పుడు మిగతా పక్షులు పావురం, కాకి, చిలుక, కొంగ అన్నీ ఆ చెట్టు దగ్గరకొచ్చి పిచ్చుక తల్లి చేస్తున్న పనిని చూసి హేళనగా నవ్వుతుంటాయి. అయినా పిచ్చుక తల్లి మాత్రం తన పని ఆపలేదు. ఈ విషయం గ్రద్దకు తెలిసింది. పిచ్చుక తల్లి బాధ తెలుసుకొని తన వంతు సహాయం చేద్దామని పిచ్చుక దగ్గరకొచ్చింది గ్రద్ద. నీ పిల్లల కోసం చెట్టుతో తలపడుతున్న నీ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. అందుకే నీకు సహాయం చేయాలనుకుంటున్నాను అని చెప్పింది గ్రద్ద. పిచ్చుక తల్లి ఆ మాటలు విని, చెట్టు తల్లి, గుడ్లను తిరిగి ఇవ్వకుంటే పర్యవసనాలు తీవ్రంగా ఉంటాయి తల్లి అని హెచ్చరించింది. దాంతో చెట్టు తల్లి భయపడింది. నోరు తెరిచింది. ఆ నోట్లో నుంచి నెమ్మదిగా పిచ్చుక గుడ్లు బయటకు వచ్చాయి. ఆ గుడ్లను చూసి పిచ్చుక తల్లి సంతోషపడుతుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. గుడ్లు పగిలి పిచ్చుక పిల్లలు బయటకు వచ్చాయి. వాటిని ఎంతో ప్రేమగా, క్రమశిక్షణగా పెంచుతుంది. చలికాలం కావడంతో పిచ్చుకలు తట్టుకోలేకపోతుంటాయి, వణుకుతూ ఉంటాయి.
అమ్మా, మనకు కొత్త ఇల్లు కట్టవే, ఈ ఇల్లు సరిగ్గా లేదు, చలి బాగా పెడుతుంది, మంచింట్లో పడుతోంది. సరే తల్లి అని చెప్పి పిల్లల్ని చూస్తూ అలా సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఆ పిచ్చుకల జీవితాలపై రాక్షసుల్లాంటి గ్రద్ద కన్నుపడింది. ఒక రోజున పిచ్చుక తల్లి ఆహారం కోసం బయటకు వెళ్తూ పిల్లలకు తగిన జాగ్రత్తలు చెప్పి వెళ్తుంది. పిచ్చుక తల్లి వెళ్లడం చూసిన గ్రద్ద పిచ్చుక ఇంటికి వెళ్తుంది. గ్రద్ద గమనించిన ఆ పిచ్చుక పిల్లలు ఇంటి వెనకాల తలదాచుకుంటాయి సంతోషంగా. ఈ అడవిలో కమ్మటి ఆహారం తినక చాలా రోజులయ్యింది. ఈ రోజైనా ఆ పిచ్చుక పిల్లల్ని తిని కడుపు నింపుకుంటాను అనుకుంటూ పిచ్చుక తల్లి ఇంట్లోకి వెళ్తుంది. గ్రద్ద ఇల్లంతా చూస్తుంది. ఎక్కడా పిచ్చుక పిల్లలు కనిపించవు. దాంతో, ఏంటబ్బా, ఇందాక ఆ పిచ్చుక ఒక్కతే బయటకెళ్ళింది, మరి దాని పిల్లలు ఏమైనట్టు? నాలాగే ఆహారం కోసం ఎదురు చూస్తున్న మా వాళ్ళు ఎవరైనా ఎత్తుకెళ్లారా? నాకేం అర్థం కావడం లేదు. ఛ, ఇక్కడే ఆహారం ఉందని ఇవాళ ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు కడుపులో పేగులు ఆకలికి అరుస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ గ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గ్రద్ద వెళ్ళగానే ఆ పిచ్చుక పిల్లలు నెమ్మదిగా తమ ఇంట్లోకొచ్చి ఉంటాయి. ఇంతలో బయటకు వెళ్ళిన పిచ్చుక తల్లి ఇంటికొస్తుంది. తల్లిని చూసిన ఆ పిచ్చుక పిల్లలు ఏడుస్తూ అమ్మా అమ్మా అంటూ తల్లి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం చెప్తాయి. తన పిల్లల మాటలు విన్న తల్లి, పిల్లలు మీరు బాధపడకండి, మన ఇల్లు బాగోలేదు. మన ఇల్లే బాగుంటే మీరు ఇంట్లో ఉండొచ్చు. అప్పుడు ఎలాంటి శత్రువు వచ్చినా మీరు ధైర్యంగా ఉండగలరు. నేను మీకు మంచి ఇల్లు బహుమతిగా ఇస్తాను అంటూ పిచ్చుక తల్లికి ఎలాంటి ఇల్లు కట్టాలో అర్థం కాలేదు. ఆలోచనలు పడింది. ఇప్పుడు ఇల్లు కడితే ఎండకు చలికి వానకి తట్టుకోవాలి. ఏ విష జంతువు దాడి చేయకుండా, ఏ ప్రమాదం వచ్చినా ఏ నష్టం జరగకుండా చూసుకునేలా ఉండాలని నేను ఆలోచన చేస్తున్నాను అనుకుంటూ ఆలోచన చేసుకుంటూ అలా ఒక రోజున ఆహారం కోసం వెళ్తున్న పిచ్చుకకు ఒక తాగి పడేసిన కొబ్బరి బోండా కనిపిస్తుంది. దూరం నుండి చూస్తే ఒక ఇల్లులాగే కనిపిస్తుంది. ఆ పిచ్చుక కొబ్బరి బొండని చూసి అందులోకి వెళ్తుంది. అందులో చాలా చల్లగా ఉంది. ఆశ్చర్యపోతూ, ఈ కొబ్బరి బొండం ఇల్లు బాగుంది, చలికి వానకి ఎండకి తట్టుకుంటుంది, పిల్లలు కూడా సురక్షితంగా ఉంటారు అనుకుంటూ అంతా క్లీన్ చేసి కొబ్బరి బొండం ఇల్లును కడుతుంది. ఆ తరువాత పిల్లల్ని తీసుకుని ఇంటికి వస్తుంది. అది చూసిన పిచ్చుక పిల్లలు సంతోషంగా ఉంటాయి. కాకి వంకాయ ఇల్లు. బాధగా పొలం గట్టున నిలబడి బాగా పండిన వంకాయ తోటను చూస్తూ ఉంటుంది భర్త ఆకాష్ కాకి.
భార్య మాలిని పిచ్చుక ఎంత చెప్పినా వినకుండా వంకాయ తోట వేశాను. బాగా కాసింది. కానీ సరైన ధర లేక ఎవరి తోటను వాళ్లే కోసుకొని వండుకొని తినే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను మాలిని పిచ్చుకకి ఏమని సమాధానం చెప్పాలి? ఎలా ముఖం చూపించాలి అని అనుకుంటూ ఉండగా భర్త ఆకాష్ కాకి దగ్గరికి భార్య మాలిని పిచ్చుక వచ్చింది. వెటకారంగా, ఏమయ్యా చూసింది చాలు, కూడి తీసుకొచ్చిన తిందు బదా. ఆకలిగా లేదు మాలిని. అయినా కూడు తీసుకురమ్మని నేను చెప్పలేదు కదా మాలిని, ఎందుకు తీసుకొచ్చావు? తమరు పొద్దునే ఇక్కడేదో చెయ్యాలని వచ్చారు కదా, అది చేసి చేసి అలసిపోయి ఉంటారు, పైగా ఆకలితో ఉంటారు, తినకపోతే ఎలా అని తీసుకొచ్చాను. చేసిన ఘనకార్యం చాలు, వెళ్ళి తినండి అని అనగానే భర్త ఆకాష్ కాకి కోపమొస్తుంది. నువ్వేమీ అంతలా హేళన చేయాల్సిన అవసరం లేదు మాలిని. ఆకలిగా ఉంటే నేనే ఇంటికొస్తాను. తీసుకొచ్చిన అన్నాన్ని తీసుకొని తిరిగి ఇంటికి వెళ్ళు. ఈ కోపానికేం తక్కువ లేదు. వద్దంటే వేసిన వంకాయ పంటని ఎలా అమ్ముతావో అమ్ము. నేను తీసుకొచ్చిన అన్నాన్ని తీసుకొని ఇంటికి పోతున్నా అని కోపంగా అంటుంటే అప్పుడే వాళ్ళ దగ్గరికి రాధపావురం వచ్చింది. రాధపావురం ఆకాష్ కాకి అక్కవుతుంది. ఏమిటే మాలిని, వాడికి అన్నం పెట్టడానికి తీసుకొచ్చావా, లేదంటే చూపించి తిరిగి తీసుకుపోవడానికొచ్చావా? ఇప్పుడు నేను సంపాదన లేని భర్తని కదక్కా, అందుకే భార్యమని రుసరుసలాడుతూ తీసుకొచ్చిన అన్నాన్ని తిరిగి ఇంటికి తీసుకుపోతుంది. అలా కాదురా తమ్ముడు, దాని బాధని కూడా అర్థం చేసుకోవాలి. అయినా ఏదైనా పంట వేసేటప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటారు కదా, ఈసారి అలా మాట్లాడుకొని వేయలేదా తమ్ముడు? మాట్లాడుకున్నామక్కా, మొక్కజొన్న వేయమని మాలిని చెప్పింది. అసలే ఇది ఎండాకాలం కదా, మొక్కజొన్న పంటకు చాలా నీళ్లు కావాలి. ఇప్పుడు మన బావిలో అన్ని నీళ్లు వచ్చేలా లేవు. వంకాయ పంట వేద్దామని నేనే అన్నాను. అసలే వంకాయ మార్కెట్లో ధర తక్కువగా ఉంటుంది, వద్దని నేను చెప్పాను వదినా, వినిపించుకోలేదు. భర్త కదా, పొగరుతో వేశాడు, ఫలితం శూన్యం కనబడుతోంది. అందుకే అప్పుడప్పుడైనా పెళ్ళాం చెప్తే వినాలి, ఎందుకు చెబుతుందో ఆలోచించాలి అని తీసుకొచ్చిన అన్నం డబ్బాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా అక్క, దానికి ఎంత పొగరొచ్చిందో. నువ్వు నేను ఇక్కడ ఉండగానే అది మాత్రం అన్నం డబ్బాని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళింది. ఏది ఏమైనా చేసి వంకాయ పంటను అమ్మేసే తమ్ముడు, అప్పుడే దాని బాధ తీరుతుంది. నిన్ను అర్థం చేసుకుని తిరిగి నీ దగ్గరకొస్తుంది. ఇంతకు మించి మీ భార్యాభర్తల మధ్యలో నేను తలదూర్చడం అంత మంచిది కాదు అని చెప్పి రాధాపావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆకాష్ కాకి ఎలా తను వేసిన వంకాయ పంటను అమ్మాలా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. కొంతసేపటికి, ఇక చేసేదేముంది, బుట్టలో వంకాయలు పెట్టుకుని ఊరంతా తిరుగుతూ కనబడిన వాళ్ళని వంకాయ తీసుకోమని అడుగుతాను, బతిమాలుతాను అని అనుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా.
ఒక బుట్టలో వంకాయలు వేసుకుని అమ్మడానికి బయలుదేరుతుంది.
వంకాయలు, తాజా తాజా వంకాయలు రావాలి, నిగనిగలాడే నల్లని వంకాయలు, ధర చాలా తక్కువ, రండి రండి త్వరపడండి
అంటూ అలా ముందుకు వెళ్తుండగా దారిలో మీనా చిలుక కనపడింది.
ఏ మీనా, వంకాయలు తీసుకోవే, బాగా నిగనిగలాడుతున్నాయి.
నీ దగ్గర పెట్టుకోరా, అయినా మేం వంకాయలు తినడం మానేశాం.
అలా అనకే, నీకు దండం పెడతాను, 1 కిలో వంకాయలు తీసుకోవే, నువ్వెంతిచ్చినా తీసుకుంటాను.
ఇంతగా వంకాయలు కొనమని బతిమాలుతున్నావు, కొంపదీసి భార్య పుట్టింటికి పోయిందా? వంకాయలు అమ్మితేనే కాని కాపురానికి రానని చెప్పిందా?
భార్య పుట్టింటికి పోతే సంతోషిస్తాను, కానీ ఇలా వంకాయలు ఎందుకు అమ్ముకుంటానే? పైగా అది వంకాయలు అమ్మితేనే వస్తానని కండిషన్ పెడితే అసలు వంకాయలే అమ్మను కదా.
ఆ మాట నాకు కాదు, ఆ చెట్టు మీద నుండి మనల్నే చూస్తున్న నీ భార్య మాలిని పిచ్చుకు చెప్పురా అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీనా చిలుక. ఆకాష్ కాకి అక్కడ ఒక చెట్టు కొమ్మ మీద వాలి తననే కోపంగా చూస్తున్న భార్య మాలిని పిచ్చుక కనబడింది. అదోలా ముఖం పెట్టిన ఆకాష్ కాకి తనలో,
చచ్చాను, అసలే తన మాట కాదని వంకాయ తోట వేసినందుకు కుంపటిలా మండుతోంది. ఇప్పుడు ఈ మీనా కలిసి మరింతగా కిరోసిన్ పోసినట్టయింది, ఏం చేస్తుందో ఏమో
అని అనుకుంటూ మాలిని పిచ్చుక దగ్గరకు వచ్చింది. మాలిని పిచ్చుక కోపంగా చూస్తూ ఉంటుంది. దొంగ సచ్చినోడా, నేను పుట్టింటికి పోవాలని అంత ఆశగా ఉందా?
అబ్బే అది కాదే, నేను దాంతో ఏదో సరదాగా అన్నాను, ఆ మాటలు పట్టించుకోవద్దు
అని ఆకాష్ కాకి అంటున్నా వినకుండా కోపంగా ఒక దెబ్బ కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మాలిని పిచ్చుక. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున వంకాయ తోట దగ్గర ఆకాష్ కాకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా మాయాశక్తులు ఉన్న కొంగస్వామి వచ్చాడు.
బాధపడుకు ఆకాష్, నేను చెప్పినట్టు చేయి నాయనా, అంతా మంచి జరుగుతుంది. ఏం చేయమంటారు కొంగస్వామి? వంకాయలతో ఇల్లు కట్టుకోనాయనా, ఈ వంకాయ ఇల్లు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ స్నేహితుల్ని కాపాడుతుంది
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
కొంగస్వామి చెప్పాడంటే అడవికి ఏదో ఆపద వచ్చేలా ఉందన్నమాట, అర్జెంటుగా వంకాయ ఇల్లు కట్టాలి
అని ఆకాష్ కాకి వంకాయ ఇల్లు కడుతుంది. అంతలోనే భార్య మాలిని పిచ్చుక కొడుకు రవి కాకిని కూతురు కీర్తి పిచ్చుకని తీసుకుని వేగంగా తోట దగ్గరికొస్తారు. కంగారు పడుతూ, ఏమయ్యా,
అడవిలో సుడిగాలి ఏర్పడింది, అది అడవిని అతలాకుతలం చేస్తూ వస్తుంది, మనం ఇక్కడి నుంచి పారిపోదాం పదా. ఎక్కడికి పోవద్దు మాలిని, ఈ వంకాయ ఇంట్లోకి వెళ్దాం, అంతా మంచి జరుగుతుంది
అని చెప్పి వంకాయ ఇంట్లోకి తీసుకెళ్తుంది. అప్పుడే భయపడుతూ మీనా చిలుక, రాధాపావురం, సురేష్ గ్రద్ద అన్ని వంకాయ ఇంట్లోకి వెళ్ళిపోతాయి. సుడిగాలి వంకాయ ఇల్లును దాటుకుని వెళ్తుంది. కాని వంకాయ ఇంటికి ఏమీ కాదు. తమ అందర్నీ కాపాడినందుకు అందరూ కలిసి ఆకాష్ కాకిని మెచ్చుకుంటారు.
పాపం భర్త కాకి. కన్నీళ్లు పెడుతున్న మాలిని పిచ్చుక బాధగా ఉన్న తన భర్త ఆకాష్ కాకిని తీసుకుని తన పుట్టింటి వైపు వెళ్తూ, నీకు భార్యగా మీ ఇంటికి చిన్న కోడలుగా వచ్చినప్పట్నుంచి మీ అన్నయ్యలిద్దరి మనస్తత్వం ఏమిటో నాకు పూర్తిగా అర్థమైంది. వాళ్ళతో 25 ఏళ్ల నుంచి కలిసిమెలిసి ఉంటున్నారు. మీరు అర్థం చేసుకోలేకపోయారు.
ఆస్తి కోసం ఆశపడి తోడబుట్టిన సొంతన్నయ్యలు ఇలా చేస్తారని అనుకుంటామా మాలిని?
లేదండి, కాని వారి ప్రవర్తన, వారి మాట తీరునైనా మీరు గమనించి ఉండాల్సింది.
మోసం చేస్తారనే ఆలోచనే లేనప్పుడు వాళ్ళని నేను ఎలా గమనించగలను మాలిని?
కనీసం నేను చెబుతున్నప్పుడైనా మీరు వినాల్సింది కదా.
అవును మాలిని, వినకపోవడం నాదే తప్పు. విని ఉంటే ఈరోజు మనకి ఎలాంటి ఆకలి బాధ వచ్చేది కాదు. ఇంతలో ఏడుస్తూ మనం మీ పుట్టింటికి వెళ్ళేవాళ్లమూ కాదు.
అయ్యిందేదో అయ్యింది. కొన్నాళ్లు మనం మా అన్నయ్య వాళ్ళింట్లో ఉందాం. మనసులు కుదుటపడ్డాక మన బతుకుదారిని గురించి ఆలోచిద్దాం. ఏమంటారు?
ఇక నుంచి నువ్వు ఏది చెప్తే అదే చేస్తాను మాలిని.
అని చెప్పగానే మాలిని పిచ్చుక సంతోషపడింది. కన్నీళ్లు తుడుచుకొని తన అన్నయ్య కిరణ్ గ్రద్ద, వదిన రాధాపావురం ఉంటున్న ఇంటికి వచ్చాయి. ఇంట్లోని మంచంలో వాలాయి. దిగులుగా ఉండటం చూసి,
ఏమైంది చెల్లి? నువ్వు బావ అలా దిగులుగా ఉన్నారు?
ఏవండి, ఆడపడుచు అన్నయ్య ఇద్దరూ ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసొచ్చారు. అలసటగా ఉంటుంది. ముఖాలు వాడిపోయాయి. అందుకే మీకు దిగులుగా కనపడుతున్నాయి.
అవును రాధా, నువ్వు చెప్పేది కూడా నిజమే. నేను అలా ఆలోచన చేయలేకపోయాను. ఎప్పుడు ఇంటికొచ్చినా చెల్లి బావ నవ్వుతూ వచ్చేవాళ్ళు కదా. ఈరోజు అలా దిగులుగా కనపడేసరికి ఇదంతా ఆలోచించలేదు.
సరేలే, ఆడపడుచు అన్నయ్యలు ఎప్పుడు తిన్నారో ఏమో. చిలకమ్మ కొట్టుకెళ్ళి ఎగ్స్ తీసుకురండి. తిని కాస్త విశ్రాంతి తీసుకుంటారు.
సరే రాధా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను. నువ్వు వేడివేడిగా రైస్ పెట్టు.
అని చెప్పి కిరణ్ గ్రద్ద ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. రాధపావురం కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. మంచం మీదున్న మాలిని పిచ్చుక ఆకాష్ కాకిని చూస్తూ, ముందుగా కడుపు నిండా తిని కంటి నిండా పడుకుందాం. ఈ పూట గడిచిన తర్వాత అన్నయ్య వదినలతో నేను అసలు విషయం చెబుతాను. మీరు ధైర్యంగా ఉండండి.
సరే మాలిని.
అని మాట్లాడుకుంటూ ఉండగా కిరణ్ గ్రద్ద చిలకమ్మ కొట్టుకెళ్ళింది. ఏ అన్నయ్యా, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావ్. ఎప్పుడు లేనిది ఈరోజు ఎగ్స్ కోసం వచ్చావ్?
చాలా రోజులకి ఊరి నుంచి చెల్లి బావ వచ్చారు చిలకమ్మ. వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టాలి కదా, అందుకే ఎగ్స్ కోసం వచ్చాను.
అని చెప్పి చిలకమ్మ ఇచ్చిన ఎగ్స్ తీసుకొని అక్కడ్నుంచి తన ఇంటికి వచ్చి రాధపావురానికి ఇచ్చాడు. ఆ రోజు రాధపావురం, కిరణ్ గ్రద్ద ఇద్దరూ సంతోషంగా తమ ఇంటికి వచ్చిన ఆడపడుచు తన భర్తకి కడుపు నిండా అన్నం పెట్టారు. 2 రోజులు గడిచాయి.
మూడో రోజున మాలిని పిచ్చుక తన అత్తగారింట్లో తన భర్తకి తగిన మోసం గురించి వివరించింది. కిరణ్ గ్రద్ద కన్నీళ్లు పెట్టుకుంటూ,
చెల్లి, బావ, బాధపడకండి. నేను రాధా ఉన్నాముగా, మిమ్మల్ని చూసుకుంటాము. కొన్నాళ్ళు ఇక్కడే ఉండండి. ఇప్పుడు నేను పనికి వెళ్తున్నాను, వచ్చాక మాట్లాడుకుందాం. రాధా, చెల్లికి బావకి ఏం కావాలో చూడు.
అలాగేనండి అని చెప్పగానే కిరణ్ గ్రద్ద పనికి వెళ్ళిపోతుంది. రాధాపావురంలోని గడుస్తనం బయటపడింది. గొడ్డలి తీసుకొచ్చి ఆకాష్ కాకికి ఇచ్చింది. ఏమిటి వదినా ఇది? గొడ్డలి మాలిని, కళ్ళు బాగానే ఉన్నాయి కదా. అదే నీ భర్త ఆకాష్ని కట్టెల కోసం పంపించు, కూర్చొని తినడానికి ఏమైనా ఉండాలి అని అనగానే మాలిని పిచ్చుకకి కన్నీళ్ళొచ్చాయి. ఓదార్పుగా,
బాధపడకు మాలిని, మనకు మంచి రోజులొస్తాయి.
అంతవరకు నా ఇంట్లో పడి తింటూనే ఉంటారన్నమాట. అయితే మాలిని, నువ్వెళ్ళి గిన్నెలు కడుగు, ఆ తర్వాత బట్టలు ఉతుకు, ఇల్లంతా దులుపు, లేదంటే ఇద్దరికీ ఫుడ్ ఉండదు అని చెప్పగానే,
చెల్లమ్మ, నాకు ఫుడ్ పెట్టకపోయినా పర్వాలేదు, మాలినికి మాత్రం పెట్టు. నువ్వు ఏ పని చెప్తే ఆ పని నేను చేస్తాను
అని చెప్పి ఆకాష్ కాకి గొడ్డలు తీసుకుని కట్టెల కోసం వెళ్ళింది. నీకు దండం పెడతాను వదినా, నాకు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, నన్ను నమ్ముకొని వచ్చిన ఆయనకు మాత్రం కడుపు నిండా పెట్టండి. ఇక నుంచి ఇంటి చాకరి మొత్తం నేనే చేస్తాను.
బాగుంది మీ భార్యాభర్తల ప్రేమ. మీ అన్నయ్య ఉన్నప్పుడు మాత్రం మహారాణిలా ఉండు. ఆయన పనికి వెళ్ళగానే పని మనిషిలా ఇంటి పని మొత్తం చెయ్యాలి.
అలాగే వదినా అని చెప్పి మాలిని పిచ్చుక ఆ రోజు నుంచి ఇంటి పని వంట పని మొత్తం చేసేది. ఇక ఆకాష్ కాకి కట్టెలు కొట్టడం, నీళ్లు తీసుకురావడం, షాపుకు వెళ్లి సరుకులు, మార్కెట్కు వెళ్లి కూరగాయలు లాంటివి చేసేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రాధపావురం మాలిని పిచ్చుక్కి ఆకాష్ కాకికి సరిగ్గా ఫుడ్ పెట్టేది కాదు. మాలిని పిచ్చుక ఒకరోజు నిలదీసింది. నీకిదేమైనా బాగుందా వదినా? ఆయన చేస్తున్న పనికి ఆయనతో నాకు ఫుడ్ పెడుతున్నానని చెప్తావు, కానీ నాకు పెట్టడం లేదు. నేను చేస్తున్న పనికి ఆయనకి ఫుడ్ పెడుతున్నానని చెప్తావు, కానీ ఆయనకి పెట్టవు. ఇక ఈ బాధ భరించడం నా వల్ల కాదు, అన్నయ్య రానివ్వు అని అనగానే రాధపావురానికి కోపం వచ్చింది. అంతే, ఒక చెట్టుకి మాలిని పిచ్చుక చూస్తుండగా తన భర్త ఆకాష్ కాకిని వేలాడదీస్తూ,
నా భర్తకు చెప్పకుండా ఆయన ఇంటికి వచ్చేలోపు నువ్వు నీ భర్తను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఇద్దరు చస్తారు
అని బెదిరిస్తుంది. మాలిని పిచ్చుక ఏడుస్తూ రాధపావురాన్ని బతిమాలి తాడు నుంచి తన భర్త ఆకాష్ కాకిని విడిపించుకొని అక్కడ్నుంచి బతుకుదెరువు కోసం బయలుదేరుతుంది.